హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసేసి ఆల్రెడీ ప్రయాగరాజ్ మహా కుంభమేళాకి వెళ్తున్నామని వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. ఇంక మేము ప్రయాగరాజ్ వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అలా అయింది టైము. అయితే లక్ష్మక్క ఏంటంటే తెలిసిన వాళ్ళ ద్వారా ముందే రూమ్ అయితే బుక్ చేసింది. మాకు రూముకి పెద్ద ఇబ్బంది అనిపించలేదు. రాగానే రూమ్ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ అయితే అయ్యి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైన ప్రయాగ మాధవేశ్వరి టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. ఇంకా ఆ టెంపుల్కి అయితే వచ్చాము నేను, మా తోడుకోళ్ళు, లక్ష్మక్క. ఇంకా అక్కడికి వస్తే ఏంటంటే మేము వచ్చేసరికి టెన్ అలా అయింది. వచ్చేసరికి క్లోజ్ చేశారు టెంపుల్. టెంపుల్ ఈవినింగ్ నైన్ కంట, మళ్ళీ afternoon twelve to one close చేస్తారంట. ఎవరన్నా టెంపుల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు నైట్ నైన్ లోపు వెళ్ళండి. అలాగే మధ్యాహ్నం ఏంటంటే ట్వెల్వ్ టు వన్ క్లోజ్ అంట, అది చూసుకొని అయితే వెళ్ళండి టెంపుల్కి. ఇంకా సరే వెళ్ళామని అక్కడ ఒక టెన్ మినిట్స్ అయితే కూర్చొని ఇంకా ఏమన్నా తిందామని అలా బయటకు అయితే వెళ్ళేసేసి ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చేసేసి రెస్టారెంట్కి వెళ్ళి ఇంకా అదైతే తినేసాము. అది తినేసేసి ఇంక మళ్ళీ రూమ్కి అయితే బయలుదేరి ఇంకా నైట్ అంతా రెస్ట్ తీసుకున్నాం. చాలా జర్నీ అయితే చేశాను కదా, నేనైతే ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ ఇంతవరకు ఎప్పుడు చేయలేను నా లైఫ్లో. ఇంకా లాంగ్ జర్నీ చేసరికి ఫుల్గా నిద్ర అయితే పట్టేసింది. మార్నింగ్ ఫోర్కి అలా నిద్ర అయితే లేచాము.
హాయ్ అండి, ఆల్రెడీ నిన్నటి వీడియో అయితే చూసారు కదా మేము ప్రయాగరాజ్ వచ్చామని. ఇంక ఈ రోజు నైట్ అయితే ఇక్కడే స్టే చేసి ఇలా మార్నింగ్ ఉదయాన్నే అయితే పాదుకు ఆరు అయితే అయింది. ఇప్పుడు టైము రెడీ అయితే అయ్యాము కుంభ స్నానానికి అయితే వెళ్ళడానికి. సో ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము కుంభ స్నానానికి. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ దూరం అంట మేము ఉండే ఇక్కడ నుంచి రూమ్ దగ్గర నుంచి. ఇంక ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ కుంభ స్నానం ఏంది, జనాలు ఎంతమంది ఉన్నారు ఏందనేది అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిద్ది.
వస్తున్నా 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 వస్తున్నా.
చాలా మంది ఉన్నారు అని అంటున్నారు. సో అది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి.
మార్నింగ్ ఫోర్కి నిద్రలేసేసేసి ఇంక మళ్ళీ స్నానాలు అవి చేసేసేసి కుంభ స్నానానికి అయితే బయలుదేరాము. మా చాలా చలిగా ఉంది ప్రయాగరాజ్లో మాత్రం,
అయితే వెళ్తున్నాం కదా, వెళ్ళే దారిలో అయితే అసలు ఎంత మంచి ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆరైనా కూడా మామూలుగా లేదు, అసలు బీభత్సంగా ఉంది.
అవును ఫ్రెండ్స్, నేను స్వెటర్ వేసుకున్నా కూడా బాగా చలి పడుతుంది.
నేను స్వెటర్ తెచ్చుకోలేదు, నేను మర్చిపోయాను, ఆవిడ తెచ్చుకుంది.
మర్చిపోయింది.
అది చెప్పాలి కదా ఫ్రెండ్స్, అసలు చెప్పనే చెప్పట్లేదు ఈ పిల్ల. మేము ఇది తెచ్చుకునేది
వంద సార్లు చెప్పేసా ఫ్రెండ్స్, కానీ మర్చిపోయింది.
వంద సార్లు కాదు కదా, కనీసం పది సార్లు కూడా చెప్పలేదు, ఎట్లా చెప్తుంది అంతే. సో అది ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది. నైట్ కూడా రూమ్ కూడా బాగా దొరికింది మాకు, లక్కీగా దొరికింది, ప్రశాంతంగా పనుకున్నాం.
చాలా చలిగా ఉంది. మార్నింగ్ ఇలా సిక్స్ అయినా కూడా. ఇంక నేను స్వెటర్ తెచ్చుకోవడం మర్చిపోయాను. లక్ష్మక్క మా తోడుకోళ్ళు వాళ్ళిద్దరైతే తెచ్చుకున్నారు. ఇంకేంటంటే మేము మేము రూమ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ నడిచే వెళ్ళాము ఘాట్ ఘాటు వరకు, త్రివేణి సంగమం ఘాటు వరకు. ఎందుకంటే అక్కడి నుంచి దగ్గరే అన్నారు. పెద్ద నడిచి వెళ్ళినా కూడా పెద్ద దూరం అయితే ఏం అనిపించలేదు మాకు, చాలా తొందరగానే వెళ్ళినట్టే. కాకపోతే ఇంకా చూస్తున్నారు కదా జనాలు అయితే అసలు ఎంతమంది వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. మార్నింగ్ మాకంటే ముందే ఫోర్కి అలా స్నానాలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారటుంది. అప్పటికి చాలామంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచిది అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ముందే త్రీకి అలా బయలుదేరి అక్కడికి వెళ్ళి కుంభస్నానం అలా అయితే చేస్తున్నారు. అందులో మేము వెళ్ళిన రోజు ఏంటంటే వసంత పంచమి, అలాగే రథసప్తమి. వసంత పంచమి ఇంకా తెల్లారు సెవెన్ are eight నుంచి ఏంటంటే రథసప్తమి అయితే స్టార్ట్ అవుతుంది కదా. కొంచెం ఆ రోజు ఏంటంటే జనాలు కొంచెం మంది ఎక్కువ మందే ఉంటారు. ఇంకా నేను మా తోడుకోళ్ళు ఇద్దరం సరదాగా మాటలు చెప్పుకుంటాం. అందులో నేను ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ అయితే చేస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇంత లాంగ్ జర్నీ చేస్తున్నందుకు. ఎప్పుడు చేయకుండా ఇప్పుడే చేస్తున్నాను. అందులో కుంభ స్నానానికి వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వచ్చేది కదా, తర్వాత ఎట్లాగ మనం ఉండము, ఉన్నప్పుడు ఎట్లాగ వెళ్ళడంలో ఏముందని. అయితే ఏంటంటే ఈ వెళ్ళే దారులు అంతా కూడా బాగా ఫెసిలిటీస్ అవన్నీ బాగానే ఉన్నాయి. కొంతమంది ఏంటంటే వీడియోస్లో అంతేం లేవు ఫెసిలిటీస్, ఎక్కువ నెట్టుకుంటున్నారు అలా అంటున్నారు, కానీ అలా అయితే ఏం లేదు. ఎక్కడికక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ అక్కడ అమ్ముతున్నారు. ముఖ్యంగా మనకి కుంభస్నానం చేసేటప్పుడు కొంతమంది పూలు అలాగే దీపారాధన చేస్తారు, పసుపు కుంకుమ అలా వేస్తారు కదా త్రివేణి సంగమంలో, అలా వాటికి కూడా అమ్ముతున్నారు. బట్టలు మార్చుకోవడానికైనా అసలు అన్నీ ఉన్నాయి అక్కడ ఫెసిలిటీస్కి, అసలు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం క్రౌడ్ ఉన్న దగ్గర ఏంటంటే మనం నిదానంగా ఒకరి చేతులు ఒకరు పట్టుకొని నిదానంగా నడవాలి. కొంచెం ఎక్కువ ఇబ్బంది పడకుండా టెన్షన్ పడకుండా ఓ ఫాస్ట్గా పరిగెత్తేసేసకుండా. నేను మా తోడుకోళ్ళు లక్ష్మక్క ముగ్గురు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఫైనల్గా అయితే త్రివేణి సంగమం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మా తోడుకోళ్ళు ఇక్కడ పూజ సామాన్ అయితే అమ్ముతున్నారు. ఇదంతా ఒక్కొక్క టెన్ రూపీస్ అంటే ఇంక మా తోడుకాళ్ళు అయితే మాట్లాడి ఇంకా అదైతే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంక మేము ఏంటంటే కొంచెం వాటరు బాగా నీట్గా ఉన్న దగ్గరికి కొంచెం ముందుకైతే వచ్చేసేసి ఇంకా అక్కడ ఆల్రెడీ లక్ష్మి అక్క ఏంటంటే మాకు ముందే పసుపు కుంకుమ జాకెట్ ముక్కలు కొంచెం అవన్నీ అయితే తెచ్చుకోమని చెప్పింది ఇంటి దగ్గరే. ఇంక మేము అవన్నీ వెళ్ళేటప్పుడే తీసుకొని వెళ్ళాము ఇంటి దగ్గర నుంచే. ఇంకా సూర్యుడికి అయితే దండం పెట్టుకొని గోత్రనామాలు అవన్నీ చదువుకోమని చెప్పింది. సరేనా అవన్నీ చదువుకొని ఇలాంటి వాళ్ళతో వెళ్తే ఏంటంటే లక్ష్మక్క లాంటి వాళ్ళతోటి మనకు తెలియనివి కూడా అక్క వాళ్ళు ఏంటంటే చెప్తూ ఉంటారు, మనకు కూడా అప్పుడు తెలుస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే తెలియదు, నాలాంటి వాళ్ళకైతే ఇలాంటి అంటే ఇలా పసుపు కుంకుమలు ఇవన్నీ తెచ్చుకోవాలి, గోత్రనామాలు చదువుకోవాలి అలాంటివి చాలామందికి తెలియదు. ఇలా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి చెప్తే మాత్రం చాలా బాగా అనిపించింది.
హాయ్ అండి, హాయ్ అండి. ఫైనల్ గా కుంభమేళాకి అయితే వచ్చేసాం. జనాలు చూడండి ఎంత రష్గా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మొత్తం బాగా చూపి,
నాకు నాకు జనాలు ఉన్నది కూడా నాకు పంపి అమ్మాయి. ఓకే అక్క.
అటు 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 కూడా చూపి, చుట్టూ చూపి, చుట్టూ చూపి, నిదానంగా చుట్టూ చూపి, అందరు కనిపించారు.
జనం పెరుగుతున్నారమ్మా. ఓకే అక్క.
జనం అయితే పెరుగుతున్నారు. మేము మార్నింగ్ సిక్స్ కే వచ్చాము. బాగానే అయితే స్నానాలు అయితే అయిపోయినాయి. సో అది ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం.
ఇంకో కుంభస్నానం అవన్నీ చేసేసేసి మేము కరెక్ట్ టైంకి చేసినాం. మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ అంటే మనకి వసంత పంచమి అయిపోయి రథసప్తమి వచ్చే టైంకి అయితే చేసాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే కుంభస్నానం అయిపోయిన తర్వాత మేము ఇంకా బయలుదేరాము. బయలుదేరే దారులు ఏంటంటే ఎన్ని పెట్టారో పసుపు కుంకుమ కలర్స్ చూశారు కదా, అలాగే రుద్రాక్షలు అవన్నీ చాలా ఉన్నాయి. అసలు ఎన్ని ఉన్నాయో మనకి అక్కడ త్రివేణి సంగమం దగ్గరే కొంచెం క్రౌడ్ జనాలు ఎక్కువ ఉన్నారు. ఆ తర్వాత ఏంటంటే పెద్ద జనాలు చూస్తున్నారు కదా, అంత ఇదిగా అయితే ఏం లేరు, ఇక్కడ చాలా తక్కువ మందే ఉన్నారు జనాలు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే అక్కడి నుంచి మేము నాగసాధువుని చూడటానికి అయితే బయలుదేరాము. అసలు నాగసాధువుల్ని ఇంతవరకు నేనైతే ఎప్పుడు చూడలేదు. సరే అలాగే ఇంత దూరం అయితే వచ్చాం కదా చూద్దాం అన్నట్టు ఇంకా నాగసాధువుల దగ్గరికి అయితే బయలుదేరాము.
ఇప్పుడే అండి స్నానం అయితే అయిపోయింది. మేమైతే స్నానం చేసేసేసి ఇప్పుడు నాగసాధువులను అయితే చూడటానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడైతే ఉంటారంట, మాకైతే తెలియదు. అక్కైతే తీసుకొని వెళ్తుంది.
కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దాకా నడవాలంట. సో అక్కడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా మంది జనాలు చాలా మంది అయితే ఉన్నారు. పాప్కార్న్ తినే అన్నీ ఉన్నాయి, మనకి అసలు ఇబ్బంది ఏం లేదు. రూమ్స్ అవి కూడా ఉన్నాయి మనకి, బయట డ్రెస్సులు మార్చుకోవడానికి అలా కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏమైతే ఏం లేదు. సో మేమైతే ఇప్పుడు అటైతే వెళ్తున్నాం.
నాగసాధువులను చూడటానికి మాత్రం నేను మేము చాలాసేపు అయితే చాలా జర్నీ చేసినాము. అక్కడక్కడే ఫైనల్గా అయితే నాగసాధువులను అయితే కలిసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను నేను, మా తోడుకోళ్ళు లక్ష్మి అక్క. ఇంకా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఏంటంటే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందంట, అక్కడ ఫేమస్ ప్రయాగరాజులో. ఆ టెంపుల్కి అయితే బయలుదేరాము. బడే హనుమాన్ అనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది, ఇక్కడ చాలా ఫేమస్ అంట. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే నాగసాధువుల దగ్గర దర్శనం చేసుకుని కాంచి బడే హనుమాన్ టెంపుల్కి అయితే బయలుదేరాము. బడే హనుమాన్ టెంపుల్ దగ్గర కూడా అసలు ఎంతమంది ఉన్నారు జనాలు, చాలామంది ఉన్నారు. మేమేంటంటే చుట్టూ తిరిగి వెళ్ళాలంటే టెంపుల్ ఏమో చాలా లోపలికి ఉంది. ఇంక సరేనని ఇటు బయట నుంచి మళ్ళీ చుట్టూ తిరిగి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. అసలు టెంపుల్ లోపల అసలు ఎంత బాగుంది బడే హనుమాన్ టెంపుల్, చాలా బాగుంది. అక్కడ కూడా జనాలు అయితే చూస్తున్నారు కదా అసలు ఎంతమంది ఉన్నారు. ఇంక మేమేంటంటే క్యూ లైన్లో వెళ్ళాము. అక్కడైతే పిల్లలు అసలు హనుమాన్ చాలీసా పాడుతున్నారు, అసలు ఎంత బాగా పాడుతున్నారు.
మీరే పాడుకొని మీరే తీసుకోవచ్చు.
మాకు రావు.
Take one more take. అది అంటమేముంది? సీతారాం జై సీతారాం జై సీతారాం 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 సీతారాం.
ఇంక ఇదే బడే హనుమాన్ టెంపుల్. ఈ టెంపుల్ ఏంటంటే స్వామివారు ఇలా మనకి నార్మల్గా అయితే నించొని ఉంటారు కదా విగ్రహాలు, ఇక్కడ ఏంటంటే పొనుకొని ఉంటారు స్వామివారు. అలాగే మనకి దర్శనం అయితే ఇస్తారు ఆంజనేయ స్వామి. ఇంకా బడే హనుమాన్ టెంపుల్లో ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, చా మనకేంటంటే దిగువలో ఉంటారు స్వామి. ఆ మెట్ల నుంచి కిందకి దిగి స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ పైకి మెట్లు అయితే ఎక్కాలి. అసలు ఎంత బాగున్నారో స్వామివారు అయితే, మీరు కూడా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నారు. అంత పైనుంచి కూడా ఉంది దర్శనం చేసుకోవడానికి, కింద నుంచే కాకుండా కొంతమంది పై నుంచి కూడా అయితే దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఆంజనేయ స్వామి ఇంకా అక్కడ దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసేసి ఇక్కడ ఏంటంటే శృంగేరి పీఠం అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బిల్డింగు శృంగేరి పీఠం అంట. ఇంకా లోపలికి వెళ్దాం అనుకున్నాంలే కానీ ఇంకా చాలా టైం పట్టిద్ది, మళ్ళీ టెం అక్కడికి వెళ్ళి వచ్చేసరికి అన్నట్టు ఇంకా లోపలికి అయితే వెళ్ళకుండా శృంగేరి పీఠంలోకి బయట నుంచే దండం అయితే పెట్టేసేసుకున్నాము. మనం చూడాలనుకుంటే చాలా ఉన్నాయి అంట ఇక్కడ, కాకపోతే అన్నీ చూడటానికి ఒకే రోజు అయితే కుదరదు కదా. అందులో ఏంటంటే మేము మిగతా కాశీ, అయోధ్య అవి కూడా పెట్టుకున్నాం కదా, అందుకని ఎంత వీలైతే అంతగా చూసుకొని కుదిరినంత వరకు ఇంకా నెక్స్ట్ అయోధ్య అలా వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. అంటే అలా అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇంకా అక్కడ శృంగేరి పీఠం బయట నుంచి అయితే దండం అయితే పెట్టేసేసుకొని ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ నాగవాసుకి టెంపుల్ ఉంది. ఇంక ఇటు నుంచి అయితే దగ్గర అని నాగవాసుకి టెంపుల్. ఇంక ఇటు నుంచి అయితే వెళ్తున్నాం. నాగవాసుకి టెంపుల్ ఏంటంటే
ఇంక నాగవాసుకి టెంపుల్కి వెళ్ళే దారిలో ఇంక మేము ఏంటంటే మార్నింగ్ ఏం తినలేదు కదా, కుంభస్నానం చేసిన తర్వాత తిందామని ఆ రోజు అసలు ఏం తినలేదు మార్నింగ్. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం ఈ మొలకలు ఎత్తిని, అలాగే ఇక్కడ చాలా ఉన్నాయి మనం తినడానికి ఫుడ్ ఐటమ్సే. కొన్ని చోట్ల ఏంటంటే ఫ్రీగా కూడా పెడుతున్నారు. ఇంక ఇవైతే తీసుకుంటే అవి అస్సలు బాగోలేవు. నేను మా తోడుకోళ్ళు అస్సలకే తినలేకపోయాను. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే ఏంటంటే ఇదే సెంటు మనకు అదేంటంటే సెంటు మన చేతికైతే రాస్తున్నారు, అది మనకు నచ్చితే మనకైతే అమ్ముతారంట, అదైతే చెప్తున్నారు అక్కడ. ఆ స్మెల్ అయితే అస్సలు బాగోలేదు. ఇంకా సరేనని అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరాము. మనకి వెళ్ళే దారిలో పెద్ద ఇబ్బంది అయితే లేదు, అన్ని రకాల ఫుడ్ ఫ్రీగా కూడా పెడుతున్నారు. అలాగే మనకి ఏమైనా కొనుక్కొని తినడానికి కూడా ఉంది. ఇంక వెళ్ళే దారంతా ఇలా పూసలు గవ్వలు అవన్నీ అయితే అమ్ముతున్నారు. మనకు నచ్చినవి అయితే కొనుక్కోవచ్చు, ఇంక మన ఇష్టము. ఎక్కడికక్కడ ఫ్రీగా ఫుడ్ పెడుతున్నారని చెప్పాను కదా, ఇక్కడ ఏంటంటే ఫ్రీగా పెట్టారు. ఇంతకు ముందు కూడా పెట్టారు కదా, అక్కడ మాకేంటంటే ఎక్కువ అంతే నచ్చలేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం ఇడ్లీ దోశ కనిపించింది మన సైడ్ ఫుడ్ లాగా. ఇంకా సరేనని మా తోడుకోలు బాగానే ఉందని చెప్పింది. ఇంక సరేనని నేను కూడా అయితే తను బాగుందని చెప్పేసరికి నేను కూడా అయితే కొంచెం అయితే పెట్టించేసుకుని నేను కూడా తిన్నాను. పర్లా బాగానే ఉంది, మరీ ఓ బ్రహ్మాండం అని చెప్పకపోయినా పర్లా, ఎందుకంటే బయట అంతే నాకేం నచ్చలా, ప్రస్తుతానికి ఇక్కడైతే నచ్చింది. ఇంక అక్కడైతే తినేసేసి ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళాము. ముందుకు వెళ్ళాలంటే నాగవాసుకి టెంపుల్కి చాలా దూరం ఉంది. మేము ఇంకా నడుచుకుంటూనే వెళ్ళినాం, చాలా దూరము. ఎందుకంటే ఆటో మాట్లాడుకున్న ఆ చిన్న చిన్న చాలా ఆలస్యం అవుతుంది ఆటోలు కూడా. ఇంక అందుకని నాగవాసుకి టెంపుల్కి చిన్నగా ఆల్మోస్ట్ మేము ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాకా నడిచాము. ఏది కుంభస్నానం ఘాటు దగ్గర నుంచి నాగవాసుకి టెంపుల్కి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇలా అయినా కొంచెం ఇలా అయితే రెడీ అయ్యి ఫోటోలు అయితే దిగి దిగుతూ ఉన్నారు. ఇదే టెంపుల్ నాగవాసుకి టెంపుల్ చాలా ఫేమస్. ప్రయాగరాజ్ ఎవరన్నా వస్తే కంపల్సరీగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి, ఎందుకంటే ఈ టెంపుల్ చాలా ఫేమస్ అయిన టెంపుల్. దీనికి ఒక కథ కూడా ఉంది. అమృతం చిలికేటప్పుడు ఏంటంటే నా వాసుకికి బాగా నొప్పులు దెబ్బలు అవి తగులుతూ ఉంటుంటే నేను ఈ నొప్పులు భరించలేనని విష్ణుమూర్తికి అయితే చెప్తారంట. దానికి విష్ణుమూర్తి ప్రయాగరాజులోని త్రివేణి సంగమంలో స్నానం చేయి, నీకు ఆ నొప్పులు ఆ దెబ్బలన్నీ తగ్గుతాయి అని చెప్తే ఇంక అక్కడికి వచ్చి స్వామి నాగవాసుకి స్వామి ఇంకా అక్కడ ఏంటంటే ఇక్కడే ఉండి మనకి దర్శనం అయితే ఇస్తారంట. అది ఈ టెంపుల్ చరిత్ర నాకు తెలిసింది. మీకేమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడికి వచ్చి టెంపుల్లో దర్శనం అయితే చేసుకున్నాను. చాలా బాగా జరిగింది దర్శనం మాకు. ఇంకా దర్శనం చేసుకొని అక్కడే కొంచెం సేపు అయితే కూర్చున్నాం. అక్కడ ఇంకొంచెంసేపు కూర్చొని మనకేంటంటే ఇది మెట్లకి పైకి ఎక్కాలి టెంపుల్కి, నాగవాసుకి టెంపుల్కి. ఇంక దర్శనం చేసుకొని కొంచెం నడిచి వచ్చేసేసి మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ శక్తిపీఠం అమ్మవారు నైట్ మాకు దర్శనం అయితే అవ్వలేదు కదా, అందుకని మా మేము కుంభస్నానం అయిపోయి అన్ని టెంపుల్స్ చూసుకొని వచ్చేసరికి టూ అలా అయితే అయింది టైము. ఇంకా అప్పుడు ఆల్రెడీ టెంపుల్ ఓపెన్ చేసే ఉన్నారు కాబట్టి
అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాం. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ టెంపుల్లో ఇదంతా శక్తిపీఠం టెంపుల్లో ఇలా చెట్టుకైతే ఎన్ని దారాలు కట్టారో చాలా కట్టారు. ఇంకా అవన్నీ అయితే చూసుకొని రూమ్కి అయితే వచ్చేసాము.
హాయ్ అండి, ప్రయాగ్రాజ్లో మార్నింగ్ స్నానం అయితే చేసుకొని కుంభ స్నానం అయితే ఇంక ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అయితే చూసుకున్నాం. అలాగే ఇక్కడ శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం అమ్మవారు అయితే ఉంది కదా, ఆ టెంపుల్ అవన్నీ అయితే చూసుకొని ఇప్పుడు టైము అరౌండ్ త్రీ థర్టీ అలా అయితే అయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే రూమ్ అయితే వెకేట్ చేసేసేసి అయోధ్య అయితే వెళ్తున్నాము. ఇంకా అయోధ్య అయితే అక్కడ చూసుకొని అక్కడ నుంచి కాశీ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దర్శనం అయితే చాలా బాగా జరిగింది అన్ని టెంపుల్స్లో. మేము వెళ్ళినప్పుడు కూడా జనాలు పెద్ద ఎక్కువ మంది లేరు కాబట్టి మాకైతే స్నానం కూడా చాలా ఫ్రీగానే జరిగింది. కుంభ స్నానం కూడా మేమైతే బాగానే ఎంజాయ్ చేసాము. మాకైతే అంత ఇబ్బంది అయితే ఏం అనిపించలేదు. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా రండి, అంత క్రౌడ్ అయితే ఏం లేదు, కాకపోతే మనం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. సో అది ఫ్రెండ్స్, ఇంకా అక్కడ నుంచి అయితే అయోధ్య అయితే బయలుదేరుతున్నాం. సో ఈ రోజుకి వీడియో అయితే ఇది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం రేపు. అయోధ్య అలాగే కాశీ ఆ వీడియోతో అయితే కలుద్దాం. Bye bye.